వీరు కాయితోజ్ పవన్ గారు మోటార్ వైండర్గా, ఎలక్ట్రీషియన్గా తన వృత్తిని కొనసాగిస్తూ తనకు జరిగిన కష్టాలను, నష్టాలను, ప్రమాదాలను అనుభవిస్తూనే అధిగమిస్తూనే తన తోటి వృత్తివారు బాధల్లో ప్రమాదాల్లో పడినప్పుడు, అనాథలుగా మిగిలినప్పుడు ఆవేదన చెంది వారి కొరకు తన చేతనైనది ఏదైనా చేయాలని, దానికి ముఖ్యంగా ఈ సమాజం దృష్టికి, ప్రభుత్వం దృష్టికి రాని వైండింగ్, ఎలక్ట్రీషియన్ మరియు ఇంజనీరింగ్ల వృత్తి వారి బాధలు చాలా ఉన్నాయి. వాటిని వారి దృష్టికి తీసుకువెళ్తే తప్పకుండా ఫలితం ఉంటుందని ఈ Cheekati Velugulu documentary చిత్రాన్ని రూపొందించి మీ ముందు ఉంచుతున్నాడు. ఆదరిస్తారని కూడా ఆశిస్తున్నాడు.
నమస్కారం, నా పేరు శ్రీరాములు సత్యనారాయణ. ఈ ఎలక్ట్రీషియన్స్, వైండర్స్, ఇంజనీర్స్ వీళ్ళు ఏంటంటే చాలా మట్టుకు 90-95% పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. వాళ్ళకు ఎడ్యుకేషన్ కానీ ఆర్థికంగా కానీ చాలా వెనుకబాటులో ఉన్నటువంటి వాళ్ళు. మనకు ఇంట్లో కరెంటు పోయినా, గ్రైండర్ నడవకున్నా, ఫ్యాన్లు నడవకున్నా, తర్వాత మన ఇంట్లో ముఖ్యమైనది బోర్, ఆ బోర్ నడవకున్నా, ఇట్లా ఎన్నో మనకు గృహానికి సంబంధించినటువంటి అవసరాలను వీళ్ళు తీర్చి సహకరిస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళు. వీళ్ళు లేకుంటే ఏ సమాజము ముందుకు పోలేదు. రైతు దేశానికి వెన్నుముక, కానీ రైతుకు వెన్నుముక ఎలక్ట్రీషియన్, వైండర్, ఇంజనీరింగ్ సబ్జెక్టు సంబంధించినటువంటి వాళ్ళే అని నేను గట్టిగా చెప్తాను. ఎందుకంటే మోటార్ చెడిపోయి నీళ్లు రాకుండా ఉంటే మరి స్టాండింగ్ క్రాప్ ఏదైతే ఉందో ఆ పంట ఎండి మాడిపోవాల్సిందే కదా. 10 మందికి అన్నం పెట్టేటువంటి రైతన్నను ఎల్లవేళలా రాత్రింబవలు కాపాడుతున్న వాడు మోటార్ వైండర్. అటువంటి వైండర్స్కు మనం గుర్తించి మరి వాళ్ళు ప్రమాదంలో పడ్డప్పుడు మరి వారికి సహకరించకుంటే మన సమాజం మరి ఎంతవరకు న్యాయం ఉంది అనేది మనం గమనించి తప్పకుండా అటువంటి వాళ్లకు సహకరించే విధంగా మనం సహకరించకున్నా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వం ద్వారా సహకారం అందించేటువంటి చర్యలు చేపట్టడం ఎంతో అవసరమని నేను భావిస్తున్నాను.
నా పేరు రంజిత్. నేను ఎలక్ట్రీషియన్ వైండింగ్ వర్క్ చేస్తా, మోటార్లు, ఫ్యాన్లు అన్నీ. నేను 10th class వరకు చదువుకున్నాను. ఆర్థిక స్తోమత లేక 10th తర్వాత చదవలేకపోయాను. అలా అని చెప్పి ఇప్పుడు నేను మా ఇంట్లో నేనే పనిచేస్తున్నాను. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా ఎలక్ట్రీషియన్ పని చేసేటప్పుడు ప్రమాదవశాత్తు ఏమన్నా అయినప్పుడు వాళ్ళ కుటుంబాలకు ఏమీ ఆధారం లేకుండా పోతుంది. వాళ్ళని ఆదుకోవడానికి ప్రభుత్వం కూడా ఏమన్నా గుర్తించి ఆర్థిక సాయం చేస్తే చాలా బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
నా పేరు raju అండి. నేను ఇక్కడే కరీంనగర్లో ఉంటున్నాను. చదువుకోలేని స్థితిలో ఈ వర్క్ రావడం జరిగింది. కాకపోతే నేను స్వయం ఉపాధి కొరకై ఈ వర్క్లో రావడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఏమన్నా ఇన్సిడెంట్ జరిగి ఏమన్నా షాక్ లాంటి ఏమన్నా యాక్సిడెంట్ లాంటి ఏమన్నా జరిగితే ఇప్పుడు నేను మంచిగా ఉన్నంత వరకు నా ఫ్యామిలీ బాగుంటుంది అని, నాకేమన్నా జరిగితే నా ఫ్యామిలీని చూసుకోవడానికి ఎవరు లేరు. కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ వారు ఏమన్నా చర్య తీసుకొని మా పట్ల ఏమన్నా ఇన్సూరెన్స్ లాంటివి ఏమన్నా వస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
నా పేరు పవన్ కుమార్. నేను కరీంనగర్ నివాసిని. నేను 91, 92లో ఎస్ఎస్సి చదువుకున్నా. ఆ చదువుకోవడానికి కూడా చాలా కష్టంగా మా ఇంటి పరిస్థితులను చాలా కష్టం మీద మా ఫాదర్ మమ్మల్ని 10th class వరకు చదివించారు. ఆ తర్వాత పై చదువులో కూడా కొంచెం చేద్దాం అనుకున్నా, కానీ మాకు మనీ ప్రాబ్లం, పైసల ప్రాబ్లం ఉండేది కాబట్టి మన వర్క్లోకి రావడం జరిగినది. చాలామంది రైతులకు ఉపయోగపడ్డాము. నేను వర్క్ చేసుకునేటప్పుడు నా దగ్గర పిల్లలు కూడా క్రమశిక్షణ కొద్ది పని నేర్పించి, వాళ్ళు కూడా దీన పరిస్థితి, నా అంత దీన పరిస్థితి ఉంటే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకు కూడా మంచి పని నేర్పించి, వాళ్ళను కూడా నా అంత తోటి వాళ్ళని చేసి వర్క్లో వాళ్ళు కూడా సొంతగా షాపులు చేసుకుని పని చేసుకుని బతుకుతున్నారు సార్. ప్రజెంట్ చూడండి సార్, చేయి ఎంత క్రాస్ ఉన్నదో. ఈ చేయి ఒక 4 టైమ్స్ తిరిగింది. ఎట్లా అంటే దెబ్బలు తాకుతుంటాయి, మనకు ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి లేబర్ కూడా ఇగ్గలేని పనిలో మనము చేయవలసి వస్తుంది. ఆ టైంలో మనకు ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఇది 4 సార్లు తిరిగింది. బొటనేలు మొత్తం పగిలిపోతే డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ చేసుకున్నాము. ఇది ఇలా చూస్తే కనబడుతుంది కానీ దీని అవస్థ చాలా తీవ్రంగా ఏర్పడుతుంది ఇప్పుడు ప్రజెంట్. నా తోటి వర్కర్స్ చేసుకున్న రోజులు పర్లేదు, బాగానే ఉంటారు. వారికి ఏమన్నా ప్రమాదం జరిగినచో, ప్రాణానికి ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళ కుటుంబానికి ఎవరు సపోర్ట్?
ఎవరు? ఎలక్ట్రీషియన్ పవనేనా మాట్లాడేది? నేను డాక్టర్ గారిని మాట్లాడుతున్నా. చూడు, ఇక్కడ కరెంట్ పోయింది, జనరేటర్ కూడా పనిచేయడం లేదు, ఆపరేషన్ చేయాలి అర్జెంటు.
ఇది మోటార్ ఖరాబ్ అయినా? అది ఏ ట్యాంక్, పెద్ద ట్యాంక్ మోటార్ ఖరాబ్ అయిందా అన్న? అయితే ఎలక్ట్రీషియన్ పిలిపియండి అన్న.
నమస్తే పవన్ అన్న.
నమస్తే రాజన్న, ఏం సంగతే?
బావిలో మోటార్ ఖరాబ్ అయింది, కలిపోయినట్టుంది. నారేమో ముదిరింది, నాటిద్దామంటే నీళ్ళు లేవు.
అన్నా నేను వచ్చి చూస్తానే అన్న. రాజన్న
తొందరగా వస్తే మంచిగా అయితే బాగుంటుంది. చేతిలో ఒక్క పైస లేదన్న.
నిన్ను పైసలు వాళ్ళు అడిగిర్రే? సరే,
నువ్వు దేవుని వస్తుంటున్నావు అన్న.
గంత మాట ఎందుకే అన్నా, నువ్వే మాకు దేవునివి.
Cheekati Velugulu, Cheekati Velugulu, చీకటి లేకుంటే వెలుగుకు విలువేది, చీకటి లేకుంటే వెలుగుకు విలువేది. ఆ వెలుగే కావాలంటే చీకటి తొలగాలి, ఆ చీకటి నలగాలి. Cheekati Velugulu, Cheekati Velugulu. పేదవారిగా చదువు సాగక, పేదవారిగా చదువు సాగక, పసితనంలోనే పనిలో చేరగా, ఉద్యోగం అడగక, ఖాళీగా మిగలక, స్వయం కృషితో మేము ఎవరికి పోటే రాము. సాగుతున్న ఈ జీవనం తప్పనిది జీవన సమరం, సాగుతున్న ఈ జీవనం తప్పనిది జీవన సమరం. వినబడద కనబడద ఓ సమాజమా, వినబడద కనబడద ఓ సమాజమా, వినిపించుకో గుర్తుంచుకో, మేము మీ మనుషులం, మేము మీ మనుషులం, మేము మీ మనుషులం. Cheekati Velugulu, Cheekati Velugulu. వీరు ఎలక్ట్రీషియన్గా వారి వృత్తి కొనసాగిస్తూనే ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని వారికున్న సాంకేతిక పరిజ్ఞానంతో క్రొత్త కొత్త వాటిని కనుగొని ఇంజనీర్లకు ఏమాత్రం తీసిపోకుండా సమాజానికి మరింత సేవ చేస్తున్నారు.
నా పేరు శిరీష్ రెడ్డి, నాది కరీంనగర్. నేను గత 35 ఏళ్ళ నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. నా దగ్గర ఒక 50-60 మంది వర్క్ నేర్చుకుని వెళ్ళిపోయారు. ప్లస్ నాకు ఈ యాక్సిడెంట్లో మిషన్ మీద పనిచేసేటప్పుడు ఏలువైంది. దాని గురించి ఎవరిని సాయం అడగలేదు. ఇప్పటికైతే కొంచెం చేతులు పనిచేస్తున్నాయి కాబట్టి చేస్తున్నాను. ఇన్ ఫ్యూచర్లో వేరే ఇంకా ఏమైనా బాగా అయితే దానికి ఏమైనా సాయం చేస్తుందా గవర్నమెంట్ అనేది మేము అడుగుతున్నాము.
నా పేరు రాజిరెడ్డి, మాది రామచంద్రపూర్. మేము 3 విలేజ్లో మెకానికల్గా పనిచేస్తున్నాను. ప్రమాదవశాత్తు బావిలో తాడు తెగి పడ్డాను. అక్కడ నుంచి చాలా ఇబ్బందిగా అవుతుంది. నాకు నడుముకు చాలా దెబ్బ తగిలింది. లేవడం కూర్చుండడం చాలా ఇబ్బందిగా మారింది. అప్పుడు నాకు నెలకు సరి కనీసం 1500 దాకా మందులకే ఖర్చు అవుతుంది. మెకానికల్కు ఏదైనా ఉపాధి కల్పించాలని గవర్నమెంట్ కోరుచున్నాను.
Karimnagar electrical winding workers welfare association అధ్యక్షుడు కంది కృష్ణారెడ్డి ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, ఇతని పేరు రాజిరెడ్డి, రామచంద్రపురం, రామడుగు మండలం. ఇతని కుటుంబం పెద్ద దిక్కు ఈయన ఏదైనా పని చేస్తేనే ఇతనికి ఇల్లు గడుస్తుంది. అందుకోసం ఇతనికి ఏదైనా ఉపాధి చూపించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. అలాగే మా వైండింగ్ సోదరులు కానీ, ఎలక్ట్రీషియన్ సోదరులు కానీ, ఇంజనీరింగ్ సోదరులు కానీ ఏదైనా పని చేసినప్పుడు అంగవికలాంగులు అయిపోతున్నారు, కాలిపోతున్నారు. వారిని కూడా ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
మాది Metpally electrical winding workers association. గత 35 సంవత్సరాల నుంచి మేము ఈ పని లోపల ఉన్నాము. బాధాకరమైన విషయం ఏంటంటే వి రాము అని మా ఎలక్ట్రీషియన్కి క్యాన్సర్, దానికి సంబంధించిన ఖర్చులు కూడా ఆ పని లోపటి నుంచే మెడికల్ ఖర్చులు భరించుకుంటూ జీవనాన్ని వెల్లదీస్తున్నారు. ఇంకా ఎంతోమంది మిత్రులు ఎలక్ట్రికల్ షాక్తో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, వెన్నుపూసలకు దెబ్బలు తిని పనిచేయని పరిస్థితిలో ఉన్నారు. ఇంతవరకు అటువంటి సభ్యులకు ప్రభుత్వము కానీ, ప్రభుత్వ ఏదైనా సంస్థల తరపు నుంచి ఏదైనా ఆర్థిక సహాయం కానీ ఇంతవరకు అందింది లేదు, గుర్తించింది లేదు. దేశానికి రైతు ఏ విధంగా అయితే వెన్నుముకనో రైతుకు మేము వెన్నుముక. సకాలంలో వాళ్లకు సర్వీస్ చేస్తూ ఆహర్నిశలు కష్టపడి, రాత్రింబవళ్ళు కష్టపడి సర్వీస్ చేసి వాళ్ళకు సర్వీస్ చేస్తున్నాము. ఇకనైనా పెద్ద మనసుతోని మా సాధక బాధకాలు అర్థం చేసుకొని మమ్మల్ని ఆదుకుంటారని ఆశిస్తున్నాం.
అడుగు అడుగున తెలియని ఘోరము, తెలిసేలోగా ముగిసే జీవనం. అడుగు అడుగున తెలియని ఘోరము, తెలిసేలోగా ముగిసే జీవనం. అవిటి వారిగా మేము మారిన, కాలమే చెల్లిన, ఆయువు తీరిన, నమ్మిన మావారు నడివీధిలో, నమ్మిన మావారు నడివీధిలో, ఆదుకునే దాతలెవరు ఈ రోజుల్లో, ఈ రోజుల్లో, ఈ రోజుల్లో. వినబడద కనబడద ఓ సమాజమా, వినబడద కనబడద ఓ సమాజమా, వినిపించుకో గుర్తుంచుకో, మేము మీ మనుషులం, మేము మీ మనుషులం, మేము మీ మనుషులం. Cheekati Velugulu, చీకటి వెలుగులు. స్వయంగా నేను కొన్ని గ్రామాలు తిరిగి కొన్ని కుటుంబాలను కలిసి వచ్చిన నేను ఏంటంటే చిన్నతనంలోనే వర్క్ చేరి అప్పుడే పెళ్లి చేసుకొని పిల్లలు కానీ ఆ తర్వాత కరెంట్ షాక్ తోటి చనిపోయినటువంటి ఒక కుటుంబాన్ని నేను మందలించిన ఆ బాధను మనం తీర్చలేనటువంటి బాధ అది. కుటుంబాన్ని పోషించే వాళ్ళు అవిటి వాళ్ళై ఆ కుటుంబానికే భారమైన వాళ్ళు ఉన్నారు. ఆ కుటుంబం ఈయనను పోషించాలి, కానీ ఎటువంటి ఆధారం లేదు వాళ్ళు.
నమస్కారం, నా పేరు ప్రేమలత, మా ఆయన పేరు రవీందర్. ఆయన కరెంటు పని చేస్తుండేవాడు. మాది సిర్పూర్. ఆయన పని చేస్తుండగా స్తంభం ఎక్కి కరెంట్ షాక్ కొట్టి చనిపోయాడు. నాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళు చిన్నవాళ్ళు. ఒక ఆయనకు 3 సంవత్సరాలు, ఒక ఆయనకు 9 నెలలు. మాకు ఏ ఆధారం లేదు ఇప్పుడు. ఆయన ఉన్నప్పుడు మస్తు మందికి రైతులకు సహాయం చేశాడు, కానీ ఇప్పుడు మాకు ఏ ఆధారం లేకుండా చేసిపోయిండు ఆయన. మా మీద కనికరించి ప్రభుత్వం మాకు ఏదైనా సహాయం చేయగలరని కోరుతున్నాను.
मेरे शौहर का नाम मोहम्मद रफ़ीक, मेरा नाम सादुल्ला। ऐसा मोटर में काम करते थे मेरे शौहर। मोटर के पास जाके गिर गए उन्होंने, कमर की हड्डी टूट गई, उनके पैरान जल गए। 16 साल जी के थे उन्होंने। मेरे बच्चे छोटे छोटे थे, बीड़ियाँ बना लेके मेरे शौहर को पाली, मेरे बच्चों को पाली। मैं हमारे को घर नहीं है, ज़मीन नहीं है गांव में। सिरपुर हम रहते सो सिरपुर, मल्लापुर मंडल, जगतियाल जिला। सरकार हमारे कुछ भी एक मदद करे तो मैं जी सकती हूँ। मैं अकेली हूँ। आपको सरकार का तरफ से कुछ भी मदद करो मेरे को, बहुत मेहरबानी होती तुम्हारे लोगों।
నా పేరు లక్ష్మి. కరెంటు మోటార్లు చేయడానికి పోయి రైతులు ఏ రాత్రి పడితే ఆ రాత్రి ఫోన్ చేస్తే పోయి రాత్రి అనక పగలనక పనిచేసి వస్తుండు. వర్షం వస్తుంది, మోటార్ చేసి రైతులకు మోటార్ చేసి కరెంటు మోటారు ఫిట్ చేసి రాగా వర్షంలో కింద పడి బండి మించి అడ్డం పడి పడ్డాడు. కరెక్ట్గా లేడు, తలకి బాగా దెబ్బ తాకి కరెక్ట్గా తల పని చేయక చేయి తిరిగింది. నాకు ఏదైనా సాయం చేయండి. నా పిల్లల్ని నా భర్తను చదువుకుంటా ఖాళీగానే ఉంటున్నాము. అన్నం కూడా లేదు మాకు. ఎవరైనా పెడితే మంచిగా ఉండు అన్నట్టుగా ఉంటున్నాం మేము. డబ్బులు కూడా లేవు. ఎవరైనా ఇస్తే బాగుండు అన్నట్టుగా వాళ్ళు వీళ్ళు బియ్యము ఒకటి ఒకటి ఇస్తే వండుకొని తింటున్నాము. పరిస్థితి బాగలేదు. ప్రభుత్వం telangana ప్రభుత్వం వచ్చింది కదా, మాకేమైనా సాయం చేస్తే మేము నా పిల్లల్ని నా భర్తను చదువుకుంటా.
నా పేరు శ్రీనివాస్. ఎలక్షన్ బండి చేస్తా, షాప్ ఉంది తింటపల్లె.
ప్లస్ ఏంటంటే అడ్డం బాట వర్షం వచ్చి రాగా రైతులు ఎప్పుడైనప్పుడు ఫోన్ చేస్తే ఎప్పుడైనప్పుడు వెళ్తుండే రైతులకు ఇబ్బంది కాకుండా నాకు కొద్దిగా సాయం చేయగలరని దేవుణ్ణి మిమ్మల్ని ప్రార్థిస్తున్నా.
సార్ నాది రంగపేట గ్రామం, వేల్పల్లి సుధాకర్ను. 1990 నుంచి నేను ఇట్లా మోటార్ వైండింగ్ కానీ, మోటార్ స్టార్టర్ అది బాక్సు రిపేర్ కానీ, సర్వీస్ పోల్ నుండి బాక్సులకు తీయడం కానీ, పోల్ మీదకి తీయడం కానీ, రిటర్న్ మధ్యలో వైరు ఏదో చెట్ల కొమ్మల కొట్టంగానో ఏదో నాకు వచ్చి తలగంగానే కరెంట్ షాక్ తగిలింది సార్. లేనికేయి ఈ చెయ్యి కూడా పోయింది సార్, దాంతో కాలి ఈ భుజం పైన కూడా కాలింది సార్. ఇది నాకు ఒక బిడ్డ కూతురు కూడా ఉంది సార్. ఆ కూతురు పెళ్లి చేయలేకపోతున్నా సార్. ఖాళీ నుంచి నేను ఎలాంటి పని చేయలేకపోతున్నా సార్. సార్ నా కూతురు కూడా 10వ తరగతి చదివింది సార్. అక్కడికి స్టాప్ చేసింది. నా ఆర్థిక ఇబ్బందులు ఇంటి లోపల వెళ్ళలేక పరిస్థితి. మీరు ఏమైనా సహాయం చేస్తే సార్ నా బిడ్డకు పై చదువులు కూడా నేను చదివించడానికి మీ ద్వారా అవకాశం ఇస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. నా బిడ్డ పెళ్ళికున్నది సార్, ఆ పెళ్ళి కూడా చేయలేకపోతున్నా. నాకు ఆర్థిక ఇబ్బందులతో బాగా చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఇప్పుడు ఎలాంటి పని చేయలేకపోతున్నా సార్. మన తెలంగాణ ప్రభుత్వం వచ్చింది కదా సార్, దాని గురించి మిమ్మల్ని కోరుతున్నా సార్. నాకేమైనా సహాయం మా కుటుంబానికి అందజేయగలగాలని నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను సార్.
నా పేరు మొహమ్మద్ షంషీర్, రైకల్ మండల్, జగిత్యాల జిల్లా. అనుకోకుండా నేను సాయిబాబా టెంపుల్ ఇటుకలో వర్క్ చేయంగా, ఎలక్ట్రికల్ వర్క్ చేయంగా నిచ్చెన జారి పడిపోయినా నా రెండు కాళ్ళు ఫ్రాక్చర్ అయిపోయినాయి. ప్రస్తుతం నాకు చాలా నొప్పిగా ఉంది, పని చేయలేకపోతున్నాను. నాకు ప్రభుత్వం ద్వారా ఏదైనా సాయం చేస్తే ప్రభుత్వం రుణపడి ఉంటానని, అలాగే నాకు ఒక గంట పని చేస్తే నాకు అసలు పనే చేయటానికి నొప్పిగా ఉంది. కాబట్టి ప్రభుత్వం నాకు ఏమైనా సాయం చేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు రామ్రెడ్డి, మాది హనుమాజిపల్లె. నేను 35 సంవత్సరాల మెకానిక్, మోటార్ మెకానిక్ చేస్తున్నా. చేస్తే ఒక ఆసామి పిలిచి తెగితే వైరు కాలుకు తెగి కాలు పడ్డది. కాలుకు వంగ బొత్తలు కూడా పడ్డది. నాకు జరిగితే నాకు ఏ సాయం కూడా అందలే. ఇప్పుడన్నా తెలంగాణ వచ్చింది, ఏమైనా సాయం అందుతుందని నేను భగవంతుని దయవల్ల మిమ్మల్ని కోరుతున్నా.
నా పేరు భూమయ్య. నేను వృత్తిరీత్యా సర్వేయర్గా ఉద్యోగము. ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ. అందులో చిన్న అబ్బాయి పవన్ కుమార్ అని ఎలక్ట్రీషియన్ పని వద్దని చెప్తుంటే కూడా ఆ పని నేర్చుకొని.
అదే పని మీద పనిచేసిండు. కూలర్లు, ఫ్రిడ్జ్లు ఇవన్నీ చేసేవాడు. ఒక దినం చేదబావిలో పనిచేయడానికి మోటారు పనిచేస్తలేదని అంటే పోయిండు. పోయి దిగి బావిలో పనిచేస్తుండే లోపలనే ఆ ఇంటి ఓనర్ ఏం చేసిండంటే ఆ కనెక్షన్ బయట పెట్టేటప్పుడే ఆయన స్విచ్ చేసిండు. స్విచ్ వేయంగానే కథ ఆ పిల్లవాడు ఆ బావిలోనే పడి చనిపోయిండు. ఆ పవన్ కుమార్ అనే ఆయన మొదలు ఈ కార్యక్రమం స్టార్ట్ చేసిండు. దానికి చాలా సంతోషము. నేను చాలా చేతులెత్తి దండం పెడుతున్నా. ఎందుకంటే చిన్న పిల్లవాడైనా కానీ మంచి ఆలోచన వచ్చింది. మా అబ్బాయి చనిపోయినందుకు మేము ఎంతో నష్టపోయినాం. కాకపోతే ఆర్థికంగా కాదు, మానసికంగా నా బిడ్డ బాగాలేదు, నా భార్య కూడా బీపీ షుగర్ స్టార్ట్ అయింది. ఇప్పటికి కూడా కోలుకోలేని పరిస్థితిలో ఉన్నాము. ఇక ముందు కూడా గవర్నమెంటు ఇటువంటి స్వయం ఉపాధి తనకు తాను కల్పించుకొని వాళ్ళు దాని మీదనే బ్రతుకు తెరువు చూసుకుంటూ ఇంకా వాళ్ళకి ప్రజలకు సేవ చేస్తున్నారు. వాళ్ళ కొరకు ఎంతో చేయవలసింది గవర్నమెంటు. కానీ స్వయం ఉపాధిని గవర్నమెంట్ అడగకుండా వాళ్ళకు వాళ్ళు స్వయంగా చేసుకుంటూ ఇంకా నలుగురికి పనులు నేర్పించి వాళ్ళను కూడా అదే దారిలో నడిపించి మంచి పౌరులుగా తీర్చిదిద్దుతున్నారు. ప్రభుత్వము ఆలోచన చేసి ఇటువంటి వాళ్ళకి ఏ కనీసం మినిమంగా ఇన్సూరెన్స్ అయినా గవర్నమెంట్ తరఫున చేయించాలనేటువంటి కోరికను నేను కోరుతున్నాను.
బ్రతుకు భారమై చేరని తీరమై, విధికే బానిసై వీడని చీకటై, బ్రతుకు భారమై చేరని తీరమై, విధికే బానిసై వీడని చీకటై, పడగ నీడలో నడిచే దారులు, పడగ నీడలో నడిచే దారులు, కాటే వేసిన కథనే ముగిసిన, ఆకలి వేటలోన వెతుకుతున్న బాటలు, ఆకలి వేటలోన వెతుకుతున్న బాటలు, ఆ బాటలో అనాథలైన బ్రతుకులు. వినబడద కనబడద ఓ సమాజమా, వినిపించుకో గుర్తుంచుకో, మేము మీ మనుషులం, మేము మీ మనుషులం, మేము మీ మనుషులం. Cheekati Velugulu, Cheekati వెలుగులు. ఎలక్ట్రీషియన్స్, వైండర్స్, ఇంజనీరింగ్ ఉన్నటువంటి వర్కర్స్ అన్ని కులాలు ఉన్నారు. ఇందులో హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. కానీ ఇది పెద్ద కుటుంబం. ఇది ఇందులో పడ బాధపడ్డ వారిని కానీ, మరణం సంభవించినట్టు కానీ, అవిటి వాళ్ళని కానీ తప్పకుండా గుర్తించి వారికి ఏదన్నా సహకారం చేసేటువంటి పరిస్థితి అది ప్రభుత్వమే కల్పించాలి.
Cheekati Velugulu, Cheekati Velugulu. చీకటి లేకుంటే వెలుగుకు విలువేది, చీకటి లేకుంటే వెలుగుకు విలువేది. ఆ వెలుగే కావాలంటే చీకటి తొలగాలి, ఆ చీకటి నలగాలి. Cheekati Velugulu, Cheekati Velugulu.